రైతు సోదరులకు నమస్కారం. ఈరోజు నేను ఈ మూవెంటో ఓడితో పాటుగా స్పైరో టెట్రాటేట్ అనే మందు ఉంటుంది. దీనితో జంపులో వచ్చేసి మనకు ఎనభై శాతం ఫిప్రోనిల్ అనే మందు ఉంటుంది. ఈ ఫిప్రోనిల్ ముఖ్యంగా మనకు ఈ నల్లి మీదతో పాటుగా తామర పురుగు మీద ఈ స్పైరో ఈ ఫిప్రోనిల్ అనే మందు పనిచేయడం అయితే జరుగుతుంది. ఈ రెండు మందులను జంప్ వచ్చేసి వంద గ్రాములు, ఈ మూవెంటో ఓడి అనేది టూ వే సిస్టంలో మనకు పనిచేయడం జరుగుతుంది. ఈ రెండు మందులను మూడు వందల ఎం లీటర్ల నీటిలో కలిపి స్ప్రే చేసుకోవడం అయితే జరిగింది. ఈ రెండు మందులు వచ్చేసి మనకు తామర పురుగు మీద, నల్ల తామర పురుగు మీద మంచి మరియు దోమ మీద మంచి ప్రభావవంతంగా పనిచేయడం అయితే జరిగింది. ఈ రెండు మందులు వీటిని మనం ఉపయోగించడం ద్వారా మన తోటలో నల్లి తీవ్రతను, ఇప్పుడున్న నల్లి తీవ్రతను చాలా వరకు తగ్గించుకోవచ్చు. ఈ రెండు కాంబినేషను నల్లితో పాటు దోమ రాకుండా మనం ఈ మందులను స్ప్రే చేసుకున్నట్లయితే తోటకు ఉపయోగకరంగా ఉంటుంది. ముఖ్యంగా ఈ వెనక ముడతను కలగజేసే నల్లి మరియు ఈ పై ముడతను కలగజేసే ఈ తామర పురుగు, దానితో పాటుగా ఈ నల్ల తామర పురుగు నివారించడంలో ఈ రెండు మందులను కలిపి స్ప్రే చేసుకున్నట్లయితే నాకైతే మంచి రిజల్ట్ రావడము జరిగింది. ఈ జంపుతో పాటుగా మూవెంటో ఓడి మందుని ఇంకా ఈ నల్ల తామర పురుగు మనం తగ్గించుకోవాలంటే ఈ విధంగా అట్టలు పెట్టుకోవడంతో పాటుగా ఈ నత్రజని సంబంధిత ఎరువులను ఎక్కువగా ఉపయోగించుకోకుండా ఉన్నట్లయితే దీనిని మనం కొంతవరకు నివారించవచ్చు. యూరియా అనేది ఎక్కువగా వేసుకోకూడదు మోతాదుకు మించి. దానితో పాటుగా ఈ బయో ఫెర్టిలైజర్లని స్ప్రే చేసుకున్నట్ల చేసుకోకుండా ఉన్నట్లయితే ఈ నల్లి కొంతవరకు తగ్గించుకోవచ్చు. ఇప్పుడు మనకు వాతావరణం అనేది చాలా విచిత్రంగా ఉన్నది. మంచు, దానితో పాటుగా ఈ వర్షం కూడా రావడం అనేది జరుగుతుంది. అందువలన తోటలకు కొమ్మకుళ్ళు, దానితో పాటుగా విల్టు, అనేక రకాల మనకు ఈ వ్యాధులు రా వచ్చే అవకాశం ఉన్నది. కాబట్టి మనకు మనం తోటలను ఇప్పుడు తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియో షేర్ చేయండి, ఒక లైక్ చేయండి. Thank you.